ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల నాలుగవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటల లోపు మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా ఈ వ్యక్తి రాకతో రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక కొత్త మలుపు అనేది తిరగబోతుంది. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, మీకు కలగబోయేటువంటి ఆ మూడు శుభవార్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అదేవిధంగా ఏ దేవతారాధన మేలు చేసింది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ చూసేవారుంటే కొత్తగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడేటువంటి గొప్ప సంకల్పం, గొప్ప అంటే వీరు అంత మంచి హృదయం అనే చెప్పాలండి. ఈ యొక్క రాశివారు ఎవరైనా కష్టాల్లో ఉంటే నేనున్నాను అనేటువంటి చేయూతనిచ్చి వారికి ఎంతో మనోధైర్యాన్ని కూడా చక్కగా ఇస్తూ ఉంటారనే చెప్పాలి. ఇక అదేవిధంగా వీరిలో మంచి మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. ఈ యొక్క రాశివారు చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు చాలా తెలివైనటువంటి వారు. వీరికి తెలివితేటలు, ధైర్యము అధికంగా ఉంటాయండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోగరండి. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయం అనేది తీసుకుంటారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలను అనుభవించారు. ఎన్నో కష్టాలను పడ్డారు. జీవితంలో బాగా డబ్బును సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి అనే చెప్పాలండి. ఎందుకంటే వీరికి కష్టపడేటువంటి మనస్తత్వం అనే చెప్పాలి. దానికోసం ఎంతో కష్టపడి ఎన్నో కోల్పోతారు కూడా. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉండబోతుందండి. ఇక వీరికైతే శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఎప్పటికీ కూడా ఉంటుంది. ఏళ్ల నాటి నుండి శని విముక్తి అనేది కూడా వీరికి లభించబోతుందండి. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలను కూడా మీరు వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగిపోతాయి. ఇక ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయండి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఇక వీరికి చాలా ఓపిక అనేది అధికంగా ఉంటుందండి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోయారు. ఇక నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. ఇక వీరు ఎవరికి కూడా మోసము అనేది చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. ఇక రేపటి రోజున వీరికి కాలం అనేది కలిసి రాబోతుంది. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. అదృష్టము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అనేది అధికంగా పెరుగుతుంది అనే చెప్పాలి. ఇక ఈ యొక్క రాశివారు అంటే మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నారండి. ఇక అదేవిధంగా ఒక దైవానుగ్రహం కూడా రేపటి రోజున మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని వరించుకోగలుగుతారు. జీవితంలో నుండి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా, మీరు కోరుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుందండి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగము అనేది లభిస్తుంది. ఇక వీరికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుందండి. ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరికి ఇష్టమైనటువంటి వారు ఏదైనా అంటే చాలా బాధపడతారు. వీరి మనసు అద్దం లాంటిదండి. ఒక్కసారి పగిలితే అది మళ్ళీ అతుక్కోదు. ఇక వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలను అనుభవిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించి సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి అంటే వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం అండి. కుటుంబంలో ఉన్నటువంటి వారిని సంతోషంగా చూడాలి అని అనుకుంటూ ఉంటారు. వారి యొక్క సంతోషం కోసమే వీరు సంతోషాన్ని వారి యొక్క సంతోషాన్ని వీరు వీరి యొక్క సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఇక వీరిది చాలా జాలి గుణము అనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు అనేవి వీరు చేస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది. ఆ యొక్క దైవం ఎవరు అంటే సాక్షాత్తు వినాయకుడండి. వినాయకుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలుగుతుందండి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు మీకు తగిలినటువంటి అడ్డంకులు, ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇక వినాయకుని యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఉంటుంది. ఇక మీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఇక రేపటి రోజున బుధవారం కదండి, వినాయకుడు వారి గుడికి వెళ్ళి బుధవారం రోజున స్వామివారికి ఒక కొబ్బరికాయని కొట్టి కుదిరినటువంటి వారు ఏ బుధవారం అయినా గుడికి వెళ్ళవచ్చండి. వినాయకుడికి దర్శనం అనేది చేసుకోండి. దానివల్ల వినాయకుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వింటారండి. ఇక మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును కూడా చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున వినాయకుని యొక్క ఆశీస్సులు మీ పైన పుష్కలంగా ఉండబోతున్నాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరండి. ఇక ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మిమ్మల్ని మీ దగ్గరకు వస్తారు. ఇక రేపటి రోజున కొంచెం పసుపు మూట అనేది కట్టి మీ ఇంటి యొక్క గుమ్మానికి కట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టినటువంటి నరదృష్టి అంతా కూడా పోతుంది. అఖండ ధనలాభం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున అంతే అయిపోయిన తర్వాత ఆ యొక్క పసుపు మూటను పూల మొక్కల్లో చల్లేసేయండి. ఇక మీకైతే మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే పెళ్లి అనేది జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా ఇటు ఈ విషయంలో అవసరమనే చెప్పాలి. ఇక రేపటి రోజున మీకు వీలైతే పేదవారికి ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకండి. ఎవరికి కూడా మాటలు అనేవి అధికంగా అసలు ఎవరి మాటలు నమ్మకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది అధికంగా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అంటి అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు అన్నీ కూడా మంచి లాభాలే వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు.
ఇక ఈ రెండు రోజులు పసుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురవు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. రేపటి రోజున ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక మీ యొక్క జీవితంలో కొన్ని కొన్ని పరిణామాలు కూడా మీకు సంభవించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక దానివల్ల కొన్ని మేర తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా దీనివల్ల మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీకైతే రేపటి రోజున అంటే కొన్ని మనోబలము అనేది తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో విజయాలను అయితే సాధించుకోగలుగుతారు. అధికారులతో మంచి సంబంధాలు అనేవి ఏర్పడతాయి. మీరు చేసినటువంటి కృషికి ఖచ్చితంగా గుర్తింపు అనేది లభిస్తుంది. తోటి వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు అందుతాయండి. శ్రీ నామజపం, రామనామ జపం అనేది మీకు ఎంతో శ్రేయస్కరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ధర్మ భావనతో నిశ్చయంగా అంటే నిశ్చయంతో వ్యవహరించగలుగుతారు. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. ఇక ఉన్నత స్థాయికి ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. నలుగురికి కూడా ఆదర్శంగా నిలుస్తారు. ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ మనోధైర్యాన్ని అస్సలు కోల్పోవద్దండి. నవగ్రహ ఆరాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. ఇక మీరు అయితే ఉద్యోగం, వ్యాపార రంగాల్లో ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులను అయితే చూడగలుగుతారు. మానసికంగా ధైర్యము అనేది ఉలుగుతూ ఉండగా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దర్శనం మీకు ఎంతో శుభప్రదం.